హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా లంచ్లో టమాటీ పప్పు అలాగే బెండకాయ పులుసు చేస్తున్నాను. బెండకాయలేమో కడిగేసి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు కందిపప్పు కూడాను కడిగేసి నానబెట్టుకున్నాను. ఇది ఒక పది నిమిషాల ముందు కడిగి నానబెట్టుకుంటే పప్పు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో నేను ఏమేమి వేయాలో చూపిస్తున్నాను. టమాటీలు ఓ చిన్న సైజు ఓ రెండు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒకటి, వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు తీసుకున్నాను. అలాగే కరివేపాకు, అలాగే ఆనియన్స్, ఇందులో పసుపు, కొంచెం కారం, అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని మూడు విజిల్స్ వచ్చిందాక ఉంచుకుందాం. అలాగే బెండకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పులుసుకి ప్రిపేర్ చేసుకుందాం. కుక్కరు అయ్యేలోగా బెండకాయ పులుసు రెడీ చేసుకుందాం. నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఏనండి, ఎక్కువ ఆయిల్ వేసుకోను. ఈ ఆయిల్లోనే పోపు దినుసులు వేసేసుకుంటున్నాను. పోపు వేగిపోయింది. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకుందాం. ఒక్క స్పూన్ ఆయిల్తోనేనండి, ప్రతి కర్రీకి ఒక్కొక్క స్పూనే వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. అలాగే ఈ బెండకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఇదేను టమాటా వేసుకొని వేయించుకోవాలి. పసుపు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం తగినంత సాల్ట్ వేసుకుందాం. అలాగే కొంచెం కారం. ఇది బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని బెండకాయ ముక్కల్ని మగ్గించుకుందాం.
నాన్ స్టిక్లో వండితే ఆయిల్ తక్కువ వేసినా కూడా కర్రీస్ ఏం తేడా కనిపించదు, బాగానే ఉంటాయి. నేను ఇప్పుడు వన్ మంత్ నుంచి ఇలా చేస్తున్నానండి, ఆయిల్ తక్కువ వేసి వండడం. అదే నాకు డాక్టర్ గారు చెప్పారు ఆయిల్ తక్కువ వేసి వండుకోవాలని. బెండకాయ ముక్కలు మగ్గిపోయి ఇప్పుడు ఇందులోనే పులుసు వేసేసుకుంటున్నాను. తగినంత వేసుకోండి, చిక్కగా కావాలనుకుంటే కొంచెం వేసుకోండి. మేము కొంచెం మీడియంలోనే తింటాము. ఇప్పుడే మనం ఉప్పు చెక్ చేసుకొని సరిపోతే వేసుకోండి. సరిపోలేదు, కొంచెం వేస్తున్నాను. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు పులుసు దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. పప్పు ఉడికిపోయింది. కొంచెం మెత్తగా గరిటతోని మెత్తగా కలిపేసుకుంటే పప్పు బాగుంటుంది. అలాగే తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పప్పుకి పోపు పెట్టుకుంటున్నాను. చిన్న ప్యాన్ పెట్టుకున్నాను చూడండి, కొంచెం ఆయిల్ వేసాను, ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులో పోపు దినుసులు వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు ఉల్లిపాయ కూడా వేసేసుకొని పోపు వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. పోపు ఎగిపోయింది. ఇప్పుడు పప్పులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పప్పు స్టవ్ మీద ఒక రెండు నిమిషాలు కొంచెం ఉడకబెట్టుకుంటే పప్పు టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసుకుంటున్నాను. అయిపోయిందండి టమాటీ పప్పు. సింపుల్గా ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బెండకాయ పులుసు కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసేసుకోవాలి. బెండకాయ పులుసు అయిపోయింది. ఇది మనం సర్వింగ్ బౌల్లో తీసేస్తున్నాను. ఈ థిక్నెస్ ఉండాలండి. టమాటీ పప్పు కొంచెం తిక్కుగా ఉంది, ఇది కొంచెం ఇలాగుంటే బాగుంటుంది కలుపుకోవడానికి రైస్లోని.
సర్వింగ్ బౌల్లోని పప్పు తీసేసుకున్నాను, అలాగే బెండకాయ పులుసు కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు నేను రైస్లోని ఈరోజు నా లంచ్లో నేను రైస్లోని వేసుకుంటున్నాను. ఇదేనండి ఈరోజు నా లంచ్. నాకు వీలైనంత వరకు నా లంచ్ వీడియోస్ మీతోని షేర్ చేసుకుంటాను. ఏదో ఒక ఐటమ్ ఉండేదే చూపిస్తాను. అలాగే నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతేనండి వీడియో. బాయ్ అండి, ఉంటానండి.